హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిందండి, కానీ నా వీడియోస్ని లైక్ చేయండి అందరూ. నేను ఈరోజు చేపల పులుసు చేపల ఫ్రై చేస్తున్నాను అనమాట. అందులోకైతే కొంచెం చారు అయితే పెట్టేసుకున్నాను. నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే నాకు చిన్న బాబు ఉన్నాడండి కొంచెం, అందుకని వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి చారుకి తాలింపు అయితే వేసేసుకున్నాను. ముందైతే మరగబెట్టేసుకున్నాను, బెల్లం చారు అనమాట ఇది. తర్వాత అయితే ఉల్లిపాయలు తీసేసుకుని కట్ చేసేసుకుని ఒక నాలుగు అయితే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి చేపల పులుసుకి అయితే రెడీ చేసుకుందాం. చేపల పులుసు అయితే చాలా ఇష్టం అండి. అందులో బుర్ర, తోక, పొట్ట కూడా చాలా ఇష్టంగా తింటాను అనమాట. నడుము ముక్కలు అయితే ఫ్రై అయినాయి అనమాట ఇంకైతే. కానీ వేడివేడి అన్నంలో బుర్ర వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. బుర్ర తినని వాళ్ళు ఉంటారు కొంతమంది, నేనైతే బుర్ర ఇష్టంగా తింటానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెరువు చేపల కన్నా సముద్రం చేపలు అయితే ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. అక్కడ తక్కువ కాస్ట్ కూడా వస్తాయి. ఇక్కడైతే గోదావరి కదా, మనకి అమలాపురంలో అయితే అంత దొరకవు అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఎక్కువ చేపలు అయితే తింటాను. ఇక్కడైతే తక్కువ వండుకుంటాము, చికెన్ అయితే ఎక్కువ తీసుకుంటాం అనమాట మేము. ఇప్పుడు వచ్చేసి చేపల పులుసు అనమాట. ముక్కలన్నీ ఉప్పు కారం పట్టించేసి ఉంచాను కదా, అవి అయితే వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేసేసుకుని వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుందాం. మగ్గుతుంది అనమాట కాసేపు. నేను కొంతమంది చింతపండు పులుసు కూడా దాంతోనే పాటు వేసేస్తారు. నేనైతే ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత వేస్తానన్నమాట. ఇలా కొంచెం కుదిపేసుకుని పక్కన ఇలా మూత పెట్టేసి కొంచెం ప్లేట్కి వాటర్ ఉంది కదా, అది కడిగేసి అయితే అందులో పోసేస్తున్నారండి. ఎవరో అలా కొంతమంది అయితే అలాగే కడిగి వేసేస్తారు కదా, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగే చేపలు కూడా ఫ్రై చేసేసాను, కొన్ని అయితే చేసేసాను అనమాట, పక్కన పెట్టేసాను. చూడండి చేప అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట, ముద్దల చేప అనమాట. ఇది చూసారా, ఇప్పుడు ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా ఉడికిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసేసాను. దాని తర్వాత వచ్చేసి కానీ చేపల పులుసు ఎప్పుడు పొద్దుట చేసుకుని ఈవినింగ్ తింటాం, లేకపోతే నైట్ చేసుకుని పొద్దుట తింటాం. అలా తింటే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొంచెం ఫిష్ మసాలా పౌడర్ వేద్దాము, ఒక స్పూన్ వేసుకుని. తర్వాత అయితే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి దంచుకుని మెత్తగా చేసుకుని ఇలా కొంచెం అయితే వేసేసుకుందామండి. ఇది వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట చేపల పులుసు. నేను గరిటతో అయితే కలబెట్టేయట్లేదండి, అలా లైట్ లైట్గా అనేసి అది ములిగేంత వరకు ఉంచాను అనమాట. ఇప్పుడు చూసారా ఎలా ఉడుకుతుందో చేప బుర్ర. కానీ వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నా ఛానల్ లైక్ చేయండి, కానీ చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. లైక్ చేయడం వల్ల ఇంకా నా ఛానల్ కొంచెం అయితే గ్రో అవుతుందన్నమాట. చూడండి. Thanks for watching అండి. Bye bye.